స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో వేదికపైకి ఆహ్వానించలేదని అలిగిన కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి. కడప జిల్లాలో స్వాతంత్ర వేడుకల్లో మంత్రి పక్కన కుర్చీ వేయలేదని అలిగిన కడప టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి అలిగి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా మాధవిరెడ్డి జేసీ అతిథి సింగ్పై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టేజ్ పైకి రావాలని ఎమ్మెల్యేని జిల్లా కలెక్టర్ కోరారు. కానీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తిరస్కరించడంతో అక్కడికి వెళ్లి కూర్చోవాలని కలెక్టర్ చెప్పారు. కానీ అరగంటకు పైగా నిల్చొని ఆ తర్వాత వెనుదిరిగిన కడప ఎమ్మెల్యే స్టేజ్పై ఆసీనులైన ముఖ్య అతిథి మంత్రి ఫరూక్, కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, ఎస్పీ అశోక్ కుమార్, జేసీ అతిథి సింగ్లు.
రూపొందించబడ్డాయి. అలాగే అనేక లీటర్ల కెపాసిటీ కలిగిన నీటి ట్యాంకులు, ఫోమ్ ట్యాంక్, ఇంకా చేయబడి ఉంటాయి వీటిల్లో. ఇవి ఇప్పుడు శకటాలు అన్ని మన ముందు నుంచి తమ ప్రగతి రథ చక్రాలుగా మార్చి అనేక కార్యక్రమాలను వాటి థీములుగా రూపొందించబడిన శకటమాల విభాగంలోకి ముందుగా మన రక్షక భటులు వారి స్నేహితులు అయిన డాగ్లను ఎంతో అపురూపంగా చూస్తారు.
కిందికి రాబా.
ఈ డాగ్ షోలను వీక్షించడానికి అనుమతిని కోరుతూ మన 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసిన మన ముఖ్య వయసు 2.6 సంవత్సరాలు. ఈ దీనికి ట్రైనర్ గా వి శివప్రసాద్ గారు PC 3172, అలాగే డి శ్రీనివాసులు గారు PC 2991 గారు వ్యవహరిస్తున్నారు. డాగ్ వాక్ టు క్రాస్. మన అందరి దృష్టిలో కుక్కలంటే చాలా చిన్న చూపు చూస్తారు. ఇక్కడ చూసారంటే ఎంతో గౌరవతో కూడా అభినందించండి. మనుషులకే కాదండి, కుక్కలకు కూడా ఉత్సాహాన్ని అందిస్తాయి కనుక అందరూ చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతున్నాము.
BHARATHA VANITHA TV.